హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jayasri. ఈరోజు అయితే ఉగ్గాని తయారు చేయబోతున్నాను. ఎలా ఉంది? మీకైతే బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనము త్రీ బౌల్స్ అనేది బొరుగులు తీసుకున్నాను. అది శుభ్రంగా కడిగి, కడిగేటప్పుడే కొంచెం మెత్తగా కలుపుకుంటూ పెట్టామా తీసి పెట్టామంటే అవే బొరుగులు అనేటివి నానిపోతాయి ఆ నీళ్ళల్లోనే. నీళ్ళల్లోనే నానిపోయిన తర్వాత మనం బాగా కలపాలి. వాటిని కలిపి కలిపిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు అట్లాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత అవి మెత్తబడతాయి అన్నమాట. మనం కలుపుతూ ఉంటే అవి బొరుగులు అనేటివి మెత్తబడతాయి. మెత్తబడిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసి బాగా నీళ్ళు పిండేసి తీసి పెట్టేసేయాలి. తీసి పెట్టేసిన తర్వాత తీసి పెట్టేసేయాలి అన్నీ ఇలాగే. మళ్ళీ ఇంకో రెండు బౌళ్ళు బొరుగులు అయితే తీసుకుందాం. తీసుకొని ఈ వీటిని కూడా ఇట్లాగే కడిగి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే రెండు రెండు బౌళ్ళు బొరుగులు అయితే తీసుకుంటున్నాను. అవి కూడా ముందులాగే కడుక్కోవాలి. అవి కూడా కలుపుతూ కడుక్కొని తర్వాత బాండలు పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కరివేపాకు అనేది వేయాలన్నమాట. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఉల్లి ఉల్లిపాయలు, రెండు టమోటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో టు హై ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. టమోటా ముక్కలు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత కలపాలి. ఇప్పుడు మగ్గడం కోసం మనమైతే దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకొని మూత అయితే పెట్టేయాలి. కలుపుకొని చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి చాలా వీడియోల కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిన తర్వాత తీసి చూస్తే బాగా మగ్గుంటాయి. ఇప్పుడు తెల్లగడ్డ అనేది కొంచెం రెండు ఉల్లిపాయలు తీసుకొని దంచుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కారం టూ టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్స్, నేను మిరప మిరపకాయలు అనేటివి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకుంటాను, ఇట్లా పనికొస్తాయని. దాన్ని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత బొరుగులు అయితే పోసుకోవాల్సి ఉంటుంది. పోసేసుకుందాం. పోసేసుకోవాలి, బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కలపాలన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉగ్గాని అయితే తయారైపోయింది. మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే లాస్ట్ కొత్తిమీర అనేది వేసేసుకుందాం. ఇంకోసారి కలపెట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉగ్గాని అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు అందించగలరు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. బౌల్లోకి అయితే తీసేసుకుందాం. వేడివేడిగా ఉంది. అబ్బా, వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో కదా ఉగ్గాని. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీ రెసిపీ ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్లో తెలపండి. Thank you for watching. Bye bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you.